గ్రామాల పురోభివృద్ధే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పారిశుద్ధ కార్యక్రమాల్లో భాగంగా తడి చెత్త, పొడి చెత్త బకెట్లను ప్రజలకు పంపిణీ చేయడం జరుగుతుందని డేవిస్పేట పంచాయతీ కార్యదర్శి శైలజ తెలిపారు. ఈ సందర్భంగా ఇందుకూరుపేట మండలం డేవిస్పేట పంచాయతీలో తడి చెత్త, పొడి చెత్త బకెట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మేనాటి ప్రసాద్ రెడ్డి, తన్నేరు మధురెడ్డి, ఆశా వర్కర్ వరలక్ష్మి, శివ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మరియు సర్పంచ్ గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి చెత్త నుండి సంపద తయారీ కేంద్రంలో భాగంగా మనకి గ్రామంలో ప్రతి house to house, door to door campaign ద్వారా ఇంటి నుండి వచ్చేటటువంటి చెత్త పదార్థాలన్నీ కూడా సపరేట్ చేస్తూ తడి చెత్త, పొడి చెత్త సపరేట్ చేసి ఇక్కడికి వస్తులకి ఆ చెత్తని డిస్ట్రిబ్యూట్ చేయాలి అనేసి దాని మీద ఈరోజు సీఎం గారు చెప్పినటువంటి ఈరోజు రేపు డోర్ టు డోర్ క్యాంపైన్ ద్వారా కలెక్షన్ చేయడంలో భాగంగా ఈరోజు డేవిస్పేట గ్రామ పంచాయతీ నందు ప్రతి ఇంటింటికి మేము డస్ట్బిన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతున్నది.
దమ్ము ఒకటి ఎత్తి పంపి, ఒకటి ఎత్తి మేడం పంపి.
ఇప్పుడు మేము డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి డస్ట్బిన్స్ ఇచ్చినటువంటి పచ్చబుట్ట నందు తడి చెత్త అంటే మన ఇంటి నుండి వచ్చేటటువంటి ఆహార పదార్థాలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, అలాగే ఎండు ఆకులు ఇలాంటివన్నీ కూడాను ఆ గ్రీన్ పచ్చబుట్ట నందు వేయవలెను. అలాగే బ్లూ బుట్ట నందు కూడా మనకి plastic covers, plastic bottles, glass ముక్కలు, అలాగే ఇటువంటివి అంటే సాయిల్లో డిజాల్వ్ కాలేనటువంటి వ్యర్థ పదార్థాలన్నీ కూడాను ఆ బుట్టనందు సపరేట్ చేసి ప్రతిరోజు మీ ఇంటి నుండి వచ్చేటటువంటి చెత్తని ఇక్కడికి వస్తున్నటువంటి గ్రీన్ అంబాసిడర్లు వచ్చేటువంటి వెహికల్లో చెత్తని బయట పడవేయకుండా ఆ వెహికల్లో పడవేయాలి. మన గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, చుట్టుపక్కలున్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలనే ఉద్దేశంతో పెట్టిన ఈ కార్యక్రమంలో ప్రతి ప్రజలందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి పారిశుద్ధ్యంలో తమ వంతు పాత్ర కృషి చేస్తూ గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచాలని కూడా కోరుకుంటున్నాం.
breaking news. కవితా బజాజ్లో ఉగాది స్పెషల్ ఆఫర్లు నిజమేనా? అవునండి, అవును. కుటుంబ సమేతంగా వినోదాన్ని వీక్షించేందుకు అన్ని కంపెనీల ప్లాస్మా టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, మైక్రోవేవ్స్ వంటి గృహోపకరణాలు, మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రిక్ మరియు ఎలక్ట్రానిక్ ప్లంబింగ్ వస్తువులు అతి తక్కువ ధరకే నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం 1వ డివిజన్ నారాయణపేటలోని కవితా బజాజ్లో సామాన్యులకు అందుబాటు ధరల్లో ఉంచడం జరిగింది.
ఇంకెందుకు ఆలస్యం, రండి, త్వరపడండి. ప్రత్యేక ఆఫర్లతో ఈ ఉగాదిని మీ ఇంట్లో ఆనందంగా జరుపుకోండి. సంప్రదించి ఫోన్ నెంబర్ 9966550006. ఇట్లు ప్రొపరేటర్ వాల్మిటి లక్ష్మీనారాయణ రెడ్డి, నారాయణపేట, నెల్లూరు.
శ్రీరామ జై రామ జై జై రామ. మా కస్టమర్ల దేవుడందరికీ కవిత బజాజ్ ఎలక్ట్రానిక్ తరపున నూతన ఉగాది శుభాకాంక్షలు.
బహుమతులే బహుమతులు. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి ఉగాది శుభాకాంక్షలు. ఉగాది సందర్భంగా మా షాపు నందు ఫిబ్రవరి 1వ తేదీ నుండి ఉగాది వరకు 100 రూపాయలు విలువ చేసే వస్తువు కొనుగోలు చేసిన వారికి చీరలు మరియు చేతి గడియారాలు ఉచితంగా లేదా 5% డిస్కౌంట్ ఇవ్వబడును మరియు రింగ్ బాల్ సౌకర్యం కలదు. దీనిలో గెలుపొందిన వారికి స్పెషల్ గిఫ్ట్ ఇవ్వబడును. మా వద్ద అన్ని రకముల గృహోపకరణముల మరియు వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు లభించును. ఈఎంఐ సౌకర్యం కూడా కలదు. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు 77 80 66 65 47, 86 39 43 62 76, 99 66 63 94 14. Kavitha Bajaj electronics, first division, కొత్త కాలువ సెంటర్, నెల్లూరు.